Hi everyone, welcome back to Paruveera lifestyle. నా పేరు పార్వతి. ఈరోజు వీడియో ఏంటంటే, నేను రీసెంట్గా కొన్ని లాంగ్ ఫ్రాక్సెస్ అయితే తీసుకున్నాను. వాటిని వీడియోలో చూపిస్తున్నాను. నా వీడియోను ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వీడియోను పూర్తిగా చూడండి ప్లీజ్. వీడియోను పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోను పూర్తిగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి. నేను లాంగ్ ఫ్రాక్స్ అయితే దాదాపు 5 వరకు తీసుకున్నాను. వాటిని వన్ బై వన్ చూద్దాము. ఇది వచ్చేసి ఫస్ట్ వన్. నెక్స్ట్ ఇది బాటిల్ గ్రీన్ ఉంది కదా, సెకండ్ వన్. అలాగే క్రీమ్ కలర్లో ఒకటి తీసుకున్నాను. అలాగే బ్లాక్ కలర్ ఉంది కదా, మల్టీ కలర్ బ్లాక్ కలర్ అదొకటి. అలాగే పింక్ కలర్. మొత్తం అయితే 5 తీసుకున్నాను.
ఈ టాప్స్ అన్నిటినీ ఇప్పుడు వన్ బై వన్ చూద్దాము. వీడియోనైతే పూర్తిగా చూడండి.
ఇది వచ్చేసి బ్లాక్ కలర్, మల్టీ కలర్లో ఉంది బ్లాక్ కలరు. కానీ టాప్ అయితే చాలా బాగుంది. లాంగ్గానే వస్తుంది టాప్. ఇది సింగిల్గానే వచ్చింది, కాటన్ వస్తుంది టాప్ క్లాత్ వచ్చేసి. చూడ్డానికైతే చాలా బాగుంది. వేసుకొని కూడా చూపిస్తాను చూడండి. చూడండి, టాప్ అయితే ఈ విధంగా ఉంది. 3/4 హ్యాండ్స్ వచ్చాయి. అలాగే సింగిల్ టాపే వస్తుంది. నేను లెగిన్ అయితే దానికి నా దగ్గర ఉన్నది సెట్ చేసుకున్నాను. టాప్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, ఈ క్లాత్ వచ్చేసి ఇలా వస్తుంది. ప్యూర్ కాటన్ డ్రెస్ అయితే ఇది నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్ అండ్ ఎల్లో కలర్లో వస్తుంది. ఇది కూడా లాంగ్ ఫ్రాకే, చాలా బాగుంది. ఇది కూడా మంచిగా పార్టీ వేర్ టైప్ ఉంది. ఇది కూడా సింగిల్గానే వచ్చింది, సింగిల్గానే తీసుకున్నాను. మనం కావాలంటే చున్నీ వేరేగా తీసుకొని వేసుకోవచ్చు, లేదంటే ఇలాగా సింగిల్గా అయినా చున్నీ లేకుండా కూడా వేసుకోవచ్చు. టాప్ చూడండి ఎంత బాగుందో.
ఈ లాంగ్ ఫ్రాక్ వచ్చేసి పార్టీ వేర్ లానే ఉంటుంది. అలాగే ఈ క్లాత్ వచ్చేసి చందేరి కాటన్ ఉంటుంది కదా, అది.
మీకు ఈ టాప్ కనుక నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, చందేరి కాటనే అన్నాను కదా. హ్యాండ్స్ కూడా 3/4 వచ్చింది, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి థర్డ్ వన్ టాప్. ఇది వచ్చేసి వైట్ లైట్ క్రీమ్ కలర్లో వస్తుంది.
మధ్య మధ్యలో అలా ఫ్లవర్స్ వస్తాయి.
గ్రీన్ కలర్లో అలాగే మెరూన్ కలర్లో ఫ్లవర్స్ వస్తాయి. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా ప్యూర్ కాటన్, కాకపోతే చాలా లైట్ వెయిట్గా ఉంది. సమ్మర్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. కింద వచ్చేసి ప్రిల్స్ లాగా వచ్చాయి కింద సైడ్. చూడండి టాప్ ఎలా ఉందో.
అలాగే సైడ్స్కి ఇలా డోరీస్ టైప్ ఇచ్చారు. ఇటు 2 ఇచ్చారు, ఇటు సైడ్ 2 ఇచ్చారు. అంటే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్నట్టు. అంటే లూజ్గా ఉంటే మనం టైట్ చేసుకోవచ్చు, అలా వచ్చాయి. చూడండి, టాప్ కనుక నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది టాపు. హ్యాండ్స్ వచ్చేసి కంప్లీట్గా ఫుల్ హ్యాండ్స్ వస్తాయి అని చెప్పాను కదా. క్లాత్ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంటుందని. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఈ బాటిల్ గ్రీన్ కలర్ డ్రెస్. ఇది ఫుల్ డ్రెస్సే వస్తుంది, చున్నీ వస్తుంది, అలాగే టాప్, అలాగే పాయింట్ వస్తుంది. ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది చూడండి. ఈ డ్రెస్ని కూడా ఇప్పుడు ఒకసారి వేసుకొని చూపిస్తాను ఎలా ఉందో చూడండి. అది టాప్, అలాగే పాయింట్ ఇలా వచ్చింది. అలాగే చున్నీ కూడా చాలా స్మూత్గా లైట్ వెయిట్గా ఉంది. అలాగే డ్రెస్ కొంచెం గ్రాండ్గా ఉంది, మంచి వర్క్తో అలా గ్రాండ్గా ఉంది చూడండి. క్లాత్ అయితే ఈ విధంగా ఉంది. అలాగే వర్క్తో పార్టీ వేర్ డ్రెస్ ఇది. చున్నీ అయితే ఇలాగా లైట్ వెయిట్గా చాలా బాగుంది.
ఈ డ్రెస్ లుక్ మొత్తం పార్టీ వేర్ లానే ఉంటుంది. అలాగే డ్రెస్ మొత్తం సెట్ వచ్చింది కదా, పాయింట్, చున్నీ, అలాగే టాప్.
ఈ డ్రెస్కి కూడా 2 సైడ్స్ డోరీస్ వచ్చాయి. ఈ డోరీస్తో మనం డ్రెస్ని టైట్గా కావాలి అంటే టైట్గా చేసుకోవచ్చు, లేదు కొంచెం లూజ్గా కావాలి అంటే లూజ్గా కూడా చేసుకోవచ్చు.
ఈ టాప్ వచ్చేసి fifth one top, last top ఇది. ఇది కూడా చాలా బాగుంటుంది.
పింక్ కలర్ ఉంటుంది, లాంగ్ ఫ్రాకే. కింద కూడా ప్రిల్స్ చాలా బాగా వచ్చాయి. కాకపోతే ఈ టాప్కి షార్ట్ హ్యాండ్స్ వచ్చాయి. ఇది కూడా పార్టీ వేర్ డ్రెస్ ఇది. కావాలంటే మనం ఈ డ్రెస్కి చున్నీ కూడా మనం సెట్ చేసుకోవచ్చు. కాకపోతే రావడం మాత్రం సింగిల్గానే వచ్చింది, సింగిల్గానే తీసుకున్నాను.
ఈ టాప్ కనుక నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఇప్పుడు చూపించిన లాంగ్ ఫ్రాక్స్లో మీకు ఏ లాంగ్ ఫ్రాక్ టాప్ నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.